ఏ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన సెలూన్కి భాస్కర్ అన్న రావడం జరిగింది. నిన్న మనం చెప్పుకున్నట్టు ఆ, అక్రమ సంబంధాలు మరియు ఆ, యువత తీరు, నేటి సమాజంలో యువత తీరు మరియు తదితర అంశాల గురించి ఈరోజు మాట్లాడడం జరుగుతూ ఉంది. మినిమం ఏడు అంశాల గురించి మనకు చెప్పడానికి మనతో ఆ, భాస్కర్ గారు భాస్కర్ గారు నమస్తే అండి.
నమస్కారం.
మా సెలూన్కి వచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you.
అయితే ఈరోజు కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు రోజుకో పేపర్ కట్అవుట్ మనం చూస్తూనే ఉన్నాము. ఆ, భర్త చేతిలో భార్య బలి, యువకునితో లేచిపోయిన ఆంటీ, ఇట్లాంటి చూస్తున్న పేపర్ కట్అవుట్స్ చూస్తూనే ఉన్నాము.
హ్మ్.
ఈరోజు కనుక చూసుకున్నట్లయితే ఆ, మానభంగాలపై చర్యలు తీసుకోండి అనేది ఉన్నది. అది చూసుకుందాం. ఈరోజు ఆ, రోజుకో కట్అవుట్ కూడా అవపడుతూనే ఉంది. దయచేసి మీరు శ్రద్ధగా వినాల్సిందిగా కోరుచున్నాము. ఈరోజు కనుక టాపిక్స్ వచ్చేసి ఫస్ట్ సమాజంలో యువత తీరు, సెకండ్ వచ్చేసి యువ ఆ, ఈ ప్రస్తుత సమాజంలో యువత పెళ్ళిళ్ళు ఎలా జరుగుతాయి, ఏంది ఏం సంగతి అనేది. ఇక థర్డ్ పాయింట్ వచ్చేసి వ్యభిచారాలు, తర్వాత దౌర్జన్యాలు, తర్వాత వచ్చేసి మానభంగాలు, తర్వాత లైంగిక వేధింపులు, తర్వాత వచ్చేసి అక్రమ సంబంధాల గురించి ఈరోజు మనం మాట్లాడడం జరుగుతూ ఉంది. ఇవి ఈ టాపిక్స్ నువ్వు ఎలా అంటే కొంతమంది కొన్ని ప్రశ్నలు అడిగారు, అవి నేను తర్వాత చెప్తాను. మరి ఆ టాపిక్స్ ఎలా మాట్లాడుతావు? ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్గా వచ్చేసి అక్రమ సంబంధాల గురించి ఎక్కువ ఎక్కువ ప్రశ్నలు అడగడం జరిగింది. దీనిపై నీ ఉద్దేశం తెలపాలని చెప్పేసి మన మనోళ్ళు కామెంట్ చేయడం జరిగింది. దయచేసి చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే. అందరికీ నమస్కారాలు. మన ఇప్పుడు అక్రమ సంబంధాలంటే అది ఎందుకంటే వాళ్ళకు ఇప్పుడు మనం లవ్ చేసుకునే అంటే మనకు తెలవకుండా మనము లవ్ అనేది చేసుకొని వాటి వల్ల అంటే ఇప్పుడు చూడండి, ఏందంటే స్త్రీ గాని, పురుషు గాని ఖాళీగున్నప్పుడు అనేక రకాలుగా ఆలోచనలనేవి వస్తాయి. ఎందుకంటే వాని మైండ్‌సెట్ అంటే వాని పెళ్లి కాకపోవడం వల్ల ఫస్ట్ కారణం. ఇంకొకటేంది ఆంటీ అంటే చిన్ననా, పెద్దనా అని చూసుకోకుండా అక్రమ సంబంధం పెట్టుకుంటే భర్తకు తెలవకుండా ఎన్ని రోజులు చేస్తుంది అక్రమ సంబంధం? అలా కాకుండా ఇంకొకటి
అంటే వీటి అక్రమ సంబంధాలు తీ దారి తీసే అంశాల గురించి చెప్పు ఒకసారి.
హ్మ్. అక్రమ సంబంధాలు దారు అయితే ఇప్పుడు ఏంది అంటే ఇప్పుడు వాళ్ళు పెళ్లి కాకముందు ఒకరొకరు పరిచయాలు అట్లా కావచ్చు. ఇంకొకటి ఏందంటే ఆమెను చూడంగానే ఈయనకు మనోభావం, అబ్బా! ఈమె మ- మనకు మంచిగా ఫ్రెండ్ లాగా అనిపిస్తుంది.
అందం ఆకర్షణ పెరుగుతుందా?
ఆ! అవును. ఎందుకంటే ఆహ్, ఆమెను చూసి ఇంప్రెషన్ అయ్యి, అంటే ఫ్రంట్ చూస్తాడా, బ్యాక్ చూస్తాడా, సైడ్ చూస్తాడా తెలియదు. కాకపోతే ఆమెను అనుభవించాలనే కోరిక అనేది ఉంటది. అ- అలా అలా ఉద్దేశించుకొని అతను ఆమె కొట్టినా, తిట్టినా ఫాలో అయ్యి భర్తను బ్లాక్‌మెయిల్ చేస్తా అని చెప్పి ఫోటోలు పెట్టుడు, వీడియోలు పెట్టుడు ఇలా చేస్తే ఆటోమేటిక్‌గా ఆమె లొంగి ఆయనకు కన్వర్ట్ అయితది.
అంటే దీని ప్రధాన ఉద్దేశం ఏందని అంటారు మెయిన్గా? ఇప్పుడు సపోజ్ భార్యకు తెలియకుండా భర్త, భర్త తెలియకుండా భార్య, ఇట్లాంటి అక్రమ సంబంధాలు కొనసాగించే అవకాశం ఉందంటారా?
కన్ఫర్మ్‌గా ఉన్నది డెఫినెట్‌లీ.
ఎలా అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఆ, భర్తకు తెలియకుండా భార్య మెయింటైన్ చేస్తే వాళ్ళని ఏమంటారు? భార్య తెలియకుండా భర్త మెయింటైన్ చేస్తే వాళ్ళని ఏమంటారు? ఈ నమ్మ- మాకు మా ప్రశ్న, మా యూత్ ప్రశ్నలు అడగడం జరిగింది.
అయితే ఏమంటే అంటే ఇప్పుడు భర్త, భార్య కరెక్ట్‌గా సంసారం చేసుకుంటే ఇటువంటి ఆలోచనలనే ఉండదు.
ఉండదు.
ఎందుకంటే ఇటు ఈ అంటే భర్తకు భార్య సపోర్ట్ లేక, భార్యకు భర్త సపోర్ట్ లేకుంటే ఇటువంటి ఆలోచనలు వేరే వాళ్ళ మీద అట్లా కన్ను పడడం చేసి వాయో వి- మా భర్తే ఇట్లా నాకు గైడెన్స్ ఇస్తలేదు, ఇంకా వేరే వాళ్ళు ఇంకా బాగా చూసుకుంటా అంటే సినిమాలలో సుతి ఇదే టాపిక్ అనేది మనకు మనలో చూసే వాళ్ళు చూసి దాన్ని బట్టి మనం నడుస్తాం సమాజంలో.
ఇప్పుడు భార్య కనుక ఒకరిని ఉంచు భర్త తెలవకుండా ఒకరిని ఉంచుకుంటే వాళ్ళని ఏమంటారు?
ఉమ్.
మరియు భర్త కనుక భార్య తెలవకుండా ఆమెను ఉంచుకున్నాడు అనుకో, వాళ్ళని ఏమంటారు? సవివరంగా తెలుపగలరు.
అంటే ఇప్పుడు భర్త తెలియకుండా భార్య ఉంచుకుంటా అంటే ఇప్- ఇప్పుడు ఆ అ- అది మనం మాట్లాడాలి.
మిండెడ్ అవుతాడా? ఆహా, అంటే జనరల్గా.
వాస్తవం ఏంటంటే ఒకటి ఏంది, ఇప్పుడు బయట వ్యభిచారాలు చాలా నడుస్తాయి. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏంటంటే వాళ్ళ డబ్బులు వాళ్ళకి అవసరాల కోసం వాళ్ళు అట్లా వ్యభిచారాన్ని చేస్తారు. ఇప్పుడు ఈ జనరేషన్లో ఏంటంటే భర్త పైసలు ఇవ్వకున్నా, భర్త మాట్లాడకుండా, ఏ వీడు కాదు ఇంకోటి దొరికిన నాకు మంచిగా మొగుడులాగా ఉంటాడు అనే ఆ ఉద్దేశంతో అదవుతారు.
ఆ, ఓకే సరే. ఇప్పుడు ఆ, భార్యాభర్తల అక్రమ సంబంధాల గురించి సవివరంగా వివరించినందుకు ధన్యవాదాలు సార్.
Thank you.
మరియు వ్యభిచారాలు, ఆ, దీనిపై సుప్రీంకోర్టు కానీ, అక్రమ సంబంధాల గురించి సుప్రీంకోర్టు కానీ రీసెంట్గా మనకు ఒక సెన్సేషన్ న్యూస్ రావడం జరిగింది.
Okay.
ఎందుకంటే తన ఇష్టాలతోటి ఆ, ఏం నయం చేసుకున్నా కానీ తప్పు లేదని చెప్పేసి ఒక సంచలనం.
సంచలనమైన న్యూస్ ఇవ్వడం జరిగింది. దానిపై నీ అభిప్రాయం ఏంటి?
అంటే ఇప్పుడు క్వశ్చన్ ఏంటి అంటే ఇద్దరు ఇప్పుడు
ఇద్దరు ఇష్టపూర్వకంగా చేసుకుంటే సంబంధం అవసరం లేదు, భర్తకు సంబంధం లేదు. భర్త కనుక ఇంకొకరిని తెచ్చుకుంటే భార్యను అడగాల్సిన, ఇద్దరు ఇష్టపూర్వకంగా చేసుకుంటే వాటి సమాజంతో సంబంధం లేదు, మీ ఇష్టపూర్వకంగా చేసుకోవడాన్ని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. దీని గురించి మీకేమన్నా?
వాస్తవం ఏంటంటే అది అది చెప్పింది కరెక్ట్ కాదు. ఎందుకనంటే ఫస్ట్ ఏంటంటే ఒక తల్లిదండ్రులు మంచిగా గౌరవంగా సంప్రదాయంగా పెళ్లి చేసినప్పుడు నీకు ఇష్టం లేకపోతే విడాకులు తీసుకో. కాకపోతే ఒక భర్త ఉండంగా వేరే వానితో తీసుకొచ్చి అలా చేస్తే ఏంటంటే ఒక భర్తను మర్డర్ చేసినంత ప్లాన్ అన్నట్టు. అంటే ఒక మొగుడు ఉన్నప్పుడు ఇప్పుడు వాస్తవంగా ఒక భర్త చచ్చిపోతే ఏం చేస్తారు? ముండరాలవుతుంది. ఎందుకని అంటే గాజులు పగలగొడితే ఇది చేస్తారు. అంటే మన భారతీయ సంస్కృతి ప్రకారం ఏంటంటే అది చాలా ఇంపార్టెంట్. ఏంటంటే భర్త అంటే ఇదివరకు సతీ సహగమనం గురించి కందుకూరి వీరేశలింగం అది అసొంటి పెద్ద పెద్ద ఆ,
మహామందులు కాదు, కందుకూరి వీరేశం లింగం.
అదే కందు లింగం, ఆ, కందుకూరి వీరేశలింగం. అయితే ఏంటంటే అప్పుడు అలా ఉన్నాయి, కానీ ఇప్పుడు అన్నీ లేటెస్ట్ ఫ్యాషన్ అయినాయి కాబట్టి ఏంటంటే భర్త అసలు భర్తను పక్కకు పెట్టుకొని సుత సంసారాలు చేస్తారు. ఇదైతే క- చాలా కరెక్ట్ పాయింట్. అంటే ఇప్పుడు సుప్రీంకోర్టు ఎందుకని అంటే ఇప్పుడు చాలా మంది ఏంటంటే వాళ్ళు ఇంత ఇంతమంది మీద కేసులను పెడతారు, గవర్నమెంట్ పెట్టలేదు. అందుకని డైరెక్ట్ తీర్పు ఏంటంటే రెండు మాటల అరే నువ్వు ఏం చేసుకోరు, నువ్వు సుఖపడు, నీకు ఏం సంబంధం లేదు అన్నట్టు తీర్పు అనేది అట్లా స్వభావం అనేది జరుగుతుంది.
ఓకే, సతీ సహగమనం అని చెప్పేసి మీరు అన్నారు కదా, దాని గురించి ఒక్క పాయింట్, ఒక మా వాళ్ళ కూడా ఒక బుల్లెట్ పాయింట్ ఇస్తాను.
అయితే చాలా అంటే మనం బుక్కులలో చదివినాం ఏంటంటే భర్త చనిపోగానే భార్యను బ్రతుకున్న రాని సుత తీసుకుపోయి ఒక కాటిలో భర్తతో తట్టుగా భార్యను సజీవ దహనం చేసేవాళ్ళు. అంటే అది పూర్వకాలం, ఇప్పుడు కాదు. అప్పుడు అట్లా చేసే ఏంటంటే అప్పుడు కొద్దిగా భయం అనేది ఉండేది. ఇప్పుడు ఏంటంటే భయం అంటే ఒక వ్యక్తికి బట్టలు ఉన్నా బట్టలు లేకున్నా ఆలోచన తీరు ఏంటంటే ఒక ఇప్పుడు ఒక అమ్మాయి అట్రాక్షన్ కావాలంటే ఏంటి కింది దాకా షెడ్డీలు, పైన జాకెట్లు, జాకెట్లు లేవు ఇప్పుడు మొత్తం బ్రాల టైపు డ్రెస్సులు వచ్చినాయి, లేటెస్ట్ లేటెస్ట్ మోడల్. ఎందుకనంటే సమాజంలో సిగ్గు చేటాలి. ఒక స్త్రీ అనేది ఏంటంటే ఇంత మనం సంప్రదాయంగా లంగా ఓణి అది ఉండే కానీ ఇప్పుడు అట్లా కాదు. సినిమాలను చూసి వాళ్ళు వాళ్ళు ఏ డ్రెస్సులు వేసుకుంటే వీళ్ళు అలా అంటే కిందికి తొడ పైకి అవగాహన లేక ఒక తల్లిదండ్రులు సుధా చూడలేని పరిస్థితిలో ఒక ఒక అమ్మాయి అనేది అలా తిరుగుతారన్నట్టు.
దీనిపై అసలు ప్రభావం సినిమాలు అంటారా?
ఇది అంటే సినిమా అని కాదు కానీ అట్లా అంటే ఇప్పుడు వెనకటి నుంచి వెళ్ళిందా బ్యూటీషియన్ చాలా ఏంటంటే వాళ్ళు పెద్ద పెద్ద కావాలనుకుని ఇట్లా డ్రెస్ మోడల్ డ్రెస్సు కానీ మోడలింగ్ వల్ల వాళ్ళు అట్లా చేసుకుంటారని ఒక అమెరికా కల్చర్, ఒక ఆఫ్రికా అంటే వేరే వేరే కల్చరల్లో వాళ్ళు అది కరెక్ట్ ఉన్నారు వాళ్ళు.
మోడలింగ్.
కాకపోతే మన భారతదేశంలో కరెక్ట్ లేదు. ఇప్పుడు ఒకటి ఏంటంటే ఒక పార్క్ ఆ!
అటు ఇటు కాకుంటున్నారు వాళ్ళ కల్చర్.
ఒక పార్కుకి పోయిందంటే మరి అన్న ఒక నేను ఒక మేడం నాకు కలిసింది యోగా స్టూడెంటు. వాళ్ళు ఒక పార్కుకి వచ్చిందని అంటే అది వీళ్ళు భార్యాభర్తలా, అక్క చెల్లెళ్ళ, లవర్లా, లేకపోతే ఏదాన్ని ఒక డౌట్ అనేది వచ్చిందన్నట్టు. అంటే ఏందనంటే ఇప్పుడు ఒక సమాజంలో ఒక ఇద్దరిని చూస్తే వాళ్ళు భార్యాభర్తలా తెలియదు, లవర్సా తెలియదు, లేకుంటే వ్యభిచారం చేసుకునే వాళ్ళ తెలియదు. అంటే అట్లా చూస్తాలనే సదుద్భావన అనేది జరుగుతుంది అన్నట్టు.
ఓ- ఓకే భాస్కర్ గారు, మరి దౌర్జన్యాల సమాజంలో జరిగే దౌర్జన్యాల గురించి చెప్పండి. మరియు అలానే నేటి యువత ఎలా ఆలోచిస్తుంది?
దౌర్జన్యాలంటే వా వాస్తవం ఏంటంటే దౌర్జన్యాలు ఎందుకు జరుగుతాయంటే ఫస్ట్ వానికి బ్రతకడానికి నా పది పైసలని ఉండాలి. డబ్బుల కోసం ఒక స్త్రీ పోతా అంటే గ గంత పుస్తలు దింపి చంపుతారు ఇప్పుడు. ఇంకొకటి చెవుల కమ్మలు ఇట్లా చంపితే చెవులు తెగిపోతాన్నాయి. అంటే గొలుసులు లాగితే మొత్తం ఉరితాడే ఉన్నాయి. అంటే ఏంటంటే సినిమాలలో సుధా ఇదే భావన చూపిస్తారు అన్నట్టు.
ఉమ్.
దాన్ని చూసి పిల్లలు సుధా అలాగనే అలా చేసి ఇప్పుడు చూడండి, ఒక అమ్మాయి లవరు లవర్ కోసం అది వెయ్యి రూపాయలు తెమ్మంటే వీడు ఏం చేయాలి అంటే ఒకరిని ఇంట్లో పోయి సెల్ ఎత్తుకపోయి దాని దుకాణాల కుదవ పెట్టుకొని ఆ పైసలు తెచ్చి లేడీస్కి ఇస్తారు. అంటే లవ్ అనే దౌర్జన్యం అంటే వాని డబ్బు కోసం మన కన్న తల్లిని చంపుకునే స్థితికి వచ్చిందట.
ఓకే, ఇలా ఆలోచిస్తున్నారు. మరియు యువత ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకునే అవకాశం ఆ, ఎలా ఉంది? వాళ్ళు ఈ- ఇప్పుడు జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో?